ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు 22వ తేదీ శుక్రవారం తులారాశి వారికి అనుకోకుండా ఇలా జరుగుతుంది. మరి ఇంతకీ ఆగస్టు 22 శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు వీరి జీవితంలో అనుకోకుండా ఏం జరగబోతుంది, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఆగస్టు 22వ తేదీన మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
జ్యోతిష పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి మరెన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశివారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi 7వది. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాలు జన్మించిన వారు తులారాశికి చెందిన వారు అవుతారు. ఇకపోతే రాబోయే రోజుల్లో తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఆర్థికంగా సానుకూలంగా ఉంటుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది. అది ఏ విధంగా మీకు ఆర్థికంగా బలంగా ఉండబోతుంది అంటే, మీరు గతం నుంచి ఇప్పటి వరకు పడుతున్న కష్టమే మిమ్మల్ని పైకి తీసుకురాబోతూ ఉంది. ఆర్థికంగా మీరు గట్టిగా నిలదొక్కునేందుకు మీకు ఈ సమయంలో పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. గ్రహాలు తోడుగా ఉంటే సరిపోదండి, మన వంతు ప్రయత్నం కూడా కంపల్సరీ ఉండాలి. లేదంటే ఆర్థికంగా కాదు కదా, కనీసం తిండి తింటకైనా మన వంతు ప్రయత్నం లేనిదే అది ఏది కూడా చేత కాదు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా కష్టపడితేనే మనం ఆర్థికంగా ఎదగగలుగుతాం. అంతేగాని ఏమీ చేయకుండా ఎలాంటి ప్రయత్నము లేకుండా పైకి రావాలి, ఉన్నత స్థానంలో ఎదగాలి అనుకుంటే అది కాని పని. కాబట్టి thularasi వారు ఆర్థికంగా మీకు సానుకూలంగా ఉండాలన్నా, బలంగా మీరు తయారు కావాలన్నా కూడా ఖచ్చితంగా మీకు ఈ సమయంలో మీరు పడుతున్న కష్టానికి ప్రతిఫలం దక్కబోతుంది. కాబట్టి మీ ప్రయత్నాలు మరింత పెంచుకున్నట్లయితే మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా ప్రస్తుతం మీకు మరింత స్ట్రాంగ్గా మారబోతుంది.
అదృష్టం మీ తలుపు తడుతుందని చెప్పాలండి. ఈ సమయంలో మీకు ఖర్చులు కూడా కంట్రోల్లో ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. thularasiకి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ సమయంలో మీరు కనుక అధిరోహించడానికి ప్రయత్నాలు చేసినట్లయితే ఖచ్చితంగా మీ జీవితాన్ని మీరే పోటీగా తీసుకునే ప్రయత్నాలు చేస్తే నిజంగా అసలు మీకు అపజయాలు అనేవి లేకుండా ఉంటాయండి. ఇక అదేవిధంగా విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో మీరు ఈ సమయంలో బాగా రాణించబోతున్నారు. ఈ యొక్క thularasi వారు డబ్బులను పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదండి, మీ యొక్క పేరెంట్స్, మీ తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తుల్ని కూడా అభివృద్ధి చేస్తారు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా మీరు ఉన్నత స్థానానికి చేరుకోగలరు. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తుల్ని నిలబెట్టడానికి మీరు ఎంతగానో కృషి చేస్తారు. thularasiకి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టతతో ఉంటారు. సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలను నిజం చేస్తారు thularasi వారు. ముఖ్యంగా గనక మనం చూసుకున్నట్లయితే టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థానానికి చేరుకునేందుకు మీరు ఈ సమయంలో చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు ఫలిస్తుంది. ఇక ఈ టైంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించేందుకు అవకాశం ఉందండి. కాబట్టి thularasi వారు ఓర్పు, జ్ఞానంతో ముందుకు సాగండి. వారికి బుద్ధి వచ్చేట్లు చేయండి. ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మాత్రం ఈ సమయంలో ఏదైనా అలా అంటే ఉద్యోగాలు మార్చడం లేదంటే ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఆచితూచి అడుగులు వేయాలి. ఎందుకంటే నేటి రోజుల్లో ఉద్యోగం ఒక్కసారి పోయిందంటే మళ్ళీ రావడానికి అవకాశమే లేదు. అంటే ఎక్కువ ప్రయత్నం చేస్తే తప్ప త్వరగా రావడానికి మాత్రం అవకాశం 100కి 100% లేదండి. ఎందుకంటే ఈ యొక్క పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా మనకంటే ముందంజలో ఉండడానికి ఏ విధంగా ప్రయత్నాలు చేయాలని అవన్నీ చేసుకుంటూ పోతున్నారు. అప్పుడు ఎవరైనా ఏదైనా కంపెనీ అయినా సరే మనలో స్ట్రెంగ్త్ ఉంది, మనలో అసలు విషయం అనేది ఉందా, దాన్ని బట్టే కదా తీసుకునేది. సో మీకన్నా ఎవరైనా బెటర్ దొరికితే వారినే తీసుకుంటారు. కాబట్టి నేటి రోజుల్లో ఉద్యోగం దొరకాలంటే అది అసలు ముప్పు తిప్పలు బట్టి మూడు చెరువు నీరు తాగినా కానీ మీ ఈ రోజుల్లో ఎంత తోపు మనుషులైనా సరే జ్ఞానం అనేది లేకుండా, మన సరైన విషయం పైన అవగాహన అనేది లేకుండా ఏ ఒక్కరు కూడా దేనికి ఎలిజిబిలిటీ కావట్లేదు. ఎందుకంటే మనమే తోపని మనం అనుకుంటే సరిపోదండి. ఎందుకనంటే మనకంటే మించిన వ్యక్తులు హేమాహేమీలు చాలామంది ఉంటారు. కాబట్టి మనం ఒక్కరమే నెంబర్ 1 స్టూడెంట్ అనుకుని మనకు వచ్చిన మార్క్స్ తెలియ ఉద్యోగానికి అప్లై చేసుకుంటే ఏవి వచ్చి ఊరికే రావండి. మనకన్నా ఒక్క మార్క్ ఎక్కువ ఆ పక్క పర్సన్ ఎవరైనా సరే కాస్త బెటర్గా ఉంటే వారినే తీసుకుంటారు. కాబట్టి అవన్నీ అర్థం చేసుకుని thularasi వారు ఉద్యోగాలు మారడం అనేది అంత ఈజీ కాదు. మీరు ఎవరైనా సరే ఆ యొక్క ఆలోచనలు ఉంటే దయచేసి దాని నుంచి బయటకు రండి. ఉద్యోగాలు మారడం కాదు, ఉన్న ఉద్యోగంలో గ్రోత్ ఎలా తెచ్చుకోవాలని ప్రయత్నం చేయండి. లేదు అనుకుంటే నిరుద్యోగులు అయితే మాత్రం ఖచ్చితంగా మంచి జాబ్కి అప్లై చేసుకుని స్టార్టింగ్ నుంచి కూడా. ఇంకేమైనా ప్రధాన నిర్ణయాలు తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఎందుకు ఉండాలని చెప్తున్నామంటే, అది ఓన్లీ ఉద్యోగం అనే విషయం, జాబ్ విషయంలోనే కాదండి, వ్యాపారం, వృత్తి, ఇంకా ఏదైనా సరే ప్రధాన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఆ తర్వాత ఏదైనా చేయండి. ఎందుకంటే ఆలోచించండి, ఈ రోజుల్లో ఆలోచించండి మనకి ఏది కూడా ఆలోచన రావట్లే. కాబట్టి సరైన నిర్ణయం తీసుకోండి. ఇకపోతే ఈ సమయంలో thularasiలో పుట్టిన వ్యక్తులు, వివాహమైన వ్యక్తులు, భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీకు కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుని మళ్ళీ మీరు తిరిగి ఒక్కటి కాబోతున్నారు. ఇకపై జీవితంలో ఒక్కటే ఛాన్స్ లేదు అనుకున్న మీ లైఫ్లో అనుకోని ఈ సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. మీ యొక్క భార్యాభర్తల మధ్య బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతుంది. ఇక అదేవిధంగా ఆగస్టు 22 తేదీ శుక్రవారం thularasiలో జన్మించిన వ్యక్తులకు అనుకోకుండా ఎలా జరుగుతుంది? మరి ఇంతకీ ఏం జరుగుతుందంటే, ఆగస్టు 22 తేదీ శుక్రవారం నాడు thularasi వారికి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే కనుక అలాంటి వ్యక్తులను మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారండి. ఆగస్టు 22 తేదీన ఏ సమయంలో అయినా సరే మీ చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడం జరుగుతుంది. ఇన్నాళ్ళు మీ స్నేహితుడిని లేదంటే మీ యొక్క స్నేహితురాల్ని మిస్ చేసుకున్నాను ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు త్వరలోనే మీరు మీట్ కాబోతున్నారు. ఎలా కలుస్తారంటే, మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ యొక్క ఫ్రెండ్ ఎదురుపడవచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు. ఇక లేదు అంటే మీరు వర్క్ చేస్తున్న ప్లేస్లో మీకు కొలీగ్గా మీకు పరిచయం కావచ్చు అండి. లేదంటే మీకు ఫేస్బుక్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా సరే మీ చిన్ననాటి స్నేహితులు మీరు ఎదురుపడే అవకాశం ఉంటుంది, మీరు కలిసే అవకాశం ఉంటుంది. దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరొకరు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. వారి కలయికతో మీరు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారని చెప్పుకోవాలండి. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందంగా కూడా ఉంటుందండి. సో చూశారు కదా thularasi వారు ఆగస్టు 22 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.